నా రైతులందరికీ నమస్కారం. ఈ రోజు వచ్చేసి టమాటా ధరలు మదనపల్లి ఎలా అంటే దీపావళి పండగకి ఒకటో రెండో టపాసులు మిగిలిపోతే బాంబులు ఎలా వెళ్తాయి, చిన్నపిల్లలు కాల్చినట్లు అట్లా వెళ్ళిపోయింది. ఏమంటే పదకొండు వందల చిల్లర వినాయి, పదకొండు వందల యాభై అరవై వినాయి కదా. నేను పదకొండు వందల యాభై అరవై వినాయని ఉద్దేశంతో నేను ఏం చేస్తానంటే సెల్ తీసుకుని వీడియో చూస్తానంటే పదకొండు వందల యాభై రూపాయలు వినాయి అనేసి అదేవిధంగా కలకడ అనంతపురం కూడా ఏ విధంగా ఏం రేటు వినాయని చూస్తే కూడా కలకడ అయితే కలికిరి అయితే నాలుగు వందల యాభై ముప్పై ఇరవై అని చెప్తారు. అనంతపురం అయితే మూడు వందల ఎనభై డెబ్బై అని చెప్తారు. మదనపల్లి అయితే వెయ్యి ఇరవై ముప్పై యాభై అరవై కూడా అంటున్నారు కదా. అందుకనేసి మేమైతే ఇప్పటికిప్పుడు వచ్చేసి అయితే టమాటాలు అయితే విత్తున్నాము. దాదాపుగా ఇంతవరకు అయితే మాకైతే ఫుల్గా వర్షం పడుతూనే ఉంది. కానీ ఇప్పుడు వర్షంలో నుంచి అయితే కాయలు పెరిగే స్టార్ట్ చేయడం. ఎందుకంటే ములకల చెరువులో మదనపల్లి రేట్ అప్డేట్ వచ్చింది పది గంటలకు కాబట్టి, అదేవిధంగా ములకల చెరువులో నాలుగు గంటలకు ఆక్షన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ మధ్యలో ఎవరు పెద్దగా కాయలు పెరగరని, కాయలు మార్కెట్ తక్కువ వస్తాయనే ఉద్దేశంతో మేము కూడా వచ్చి వర్షంలోనే కాయలు పెరుగుతాము. మాకు కూడా నూరు రేట్ల దాకా ఇప్పుడు కాయలు అయితే అయితే మేమైతే పెరుగుతున్నాము. ఎక్కువగా ఈ వర్షానికి వచ్చేసి ఆకుపైన కాండం పైన ఆకుపైన నల్లమచ్చ, అదేవిధంగా కాయపైన గెజ్జి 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 అందరూ కూడా మనకి మన ఛానల్కి అయితే ఫోన్ చేసి ప్రతిసారి అడిగే విషయం ఏమంటే గెజ్జి కోసం వీడియోలు పెడుతున్నారు కదా, ఏం ఆ వీడియోస్ ఎందుకు పెడుతున్నారని అడుగుతున్నారు. ముఖ్యంగా చెప్తా చూడన్న, MMB bio agri company వాళ్ళు వచ్చేసి సుప్రీం స్పెషల్ అనే ప్రోడక్ట్ అయితే దాదాపుగా త్రీ ఇయర్స్ నుంచి ఉంది కర్ణాటకలో, ఆంధ్రాలో తక్కువగా ఉంది. ఆంధ్ర ఫార్మర్స్ కూడా కావాలనేసి ఇవ్వాలని చెప్పేసి డైరెక్ట్గా ఫార్మర్కి ఇస్తారు. మనకైతే కార్గో బుకింగ్ కానీ నవతా కానీ అయితే ట్రాన్స్పోర్ట్లు అయితే వాళ్ళు పంపిస్తారు. మీరు మీకు ఎవరికైనా కూడా కావాలంటే దాన్ని అయితే బుక్ చేసుకోండి. దాన్ని ఎలా యూజ్ చేయాలనే విషయం చాలా మంది మళ్ళీ మళ్ళీ అడుగుతుంటారు. నా ఫోన్ చేసి కూడా దాని వాళ్ళకు కూడా చెప్పేస్తా చూడన్న. రెండు వందల లీటర్ల డ్రమ్ము లేక వచ్చేసి ఐదు లీటర్ల supreme special can attack ప్యాకెట్లు రెండు అయితే కంపెనీ ఇస్తుంది. దాంట్లో దాంట్లోకి వచ్చేసి మెట్లాక్స్ లెమన్ ఒక హండ్రెడ్ గ్రామ్స్ వేసుకొని స్ప్రే చేసుకోవడం వల్ల ఆకుపైన మచ్చ, కాండం పైన మచ్చ, అదేవిధంగా ఫ్లవర్ పైన మచ్చ, కాయ పైన గెజ్జి, బూడిది డిసీజ్ మొత్తం అంతా కంట్రోల్ ఉంటుందన్న. పండాకు ఇవన్నీ కూడా కంట్రోల్ ఉంటాయి. ఇలానే వర్షం పడుతుంటే మీరు ఏం చేస్తారంటే ఫైవ్ సిక్స్ డేస్కి మళ్ళీ ఉతురు స్ప్రే చేసుకోవాలా. వర్షం పడకపోతే ఒక వారం తర్వాత చేసుకున్నా కూడా ఓకే, డిసీజ్ అంతా కంట్రోల్లో ఉంటుంది. వర్షం పడుతుంది, చాలా మంది ఫార్మర్స్ అయితే మన దగ్గర అయితే తీసుకున్న వాళ్ళు టూ టైమ్స్ త్రీ టైమ్స్ కూడా తీసుకున్నారు, బాగా రిజల్ట్ ఉందని చెప్తారు. దూరం దూరం కూడా తీసుకెళ్లారు, కళ్యాణదుర్గము ఇట్లా ముదుగుబ్బ అట్లా తిరుపతి వరకు కూడా కలకడ ఏరియా అయితే చాలా మంది తీసుకున్నారు, బాగుందని కూడా రిజల్ట్ అని చెప్తారు. నెక్స్ట్ ఫార్మర్స్ కూడా వీడియోస్ తీసి పెడతాము. సుప్రీం స్పెషల్ కావాలంటే పైన కనిపిస్తుంది కదా నెంబర్కి అయితే బుకింగ్ చేసుకున్నట్లయితే మీకైతే ఆర్టీసీ అంత సదుపాయం అయితే ఉంటుంది. అదే నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలా మంది అయితే వీడియో చూసి సబ్స్క్రైబ్ చేయకుండా అయితే వెళ్ళిపోతున్నారు. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తేనే మరింత ఫార్మర్స్కి అయితే గజ్జి నల్లమచ్చ ఉన్న ఫార్మర్స్ అయితే తెలుస్తుంది. తెలిసిన వెంటనే వాళ్ళైతే స్ప్రే చేసుకుంటారు. రిజల్ట్ ఉందనే ఉద్దేశంతో మనం చెప్తున్నాం. మీరు కూడా ఉతురి ట్రై చేయండి.